Hi, this is Dinesh Gangasani. Welcome to my channel. Think about this. Tamil Nadu ప్రభుత్వం ఇటీవల ఒక సంచలనమైన నిర్ణయం తీసుకుందండి. అదేంటంటే, ఇకపైన తమిళనాడులో వెలువరించే ఎలాంటి జీవోలైనా, సర్క్యులర్లైనా ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి తమిళ భాషలోనే విడుదల చేయాలని, ప్రచురించాలని చెప్పేసి ఒక స్పష్టమైనటువంటి నిర్ణయాన్ని ప్రకటించడం జరిగింది. ఏది ఏమైనా తమిళ భాషని కాపాడుకోవడంలో కావచ్చు, ప్రాంతీయ అభిమానంలో కావచ్చు, తమిళనాడు వాళ్ళకి మించిన వాళ్ళు దేశంలో ఎవరు లేరనడానికి ఇదొక నిదర్శనం. నేను ఏదైతే తమిళనాడు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందో నేనైతే బాగా అభినందిస్తున్నానండి. ఇలాంటి భాషాభిమానం అనేది ప్రతి రాష్ట్రంలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. తమిళనాడు ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇట్లు దినేష్ గంగసాని.